అలాగే నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి ఈ వీడియోలు వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి ఏరాకోడి మీద గెలుస్తుందో చదువుతాను జాన ప్రకారంగా కూడా ఏ రంగోడి ఏ మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలు నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరవరు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అలాగే మన ఛానల్లో వచ్చేసరికి ఏంటంటే గతంలో మనం ఏంటంటే పదమూడు పద్నాలుగు పదిహేను అనుకొని మనమైతే పదమూడు భోగి పద్నాలుగు సంక్రాంతి అని చెప్పి వదిలేము కాకపోతే ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏంటంటే పద్నాలుగు భోగి పదిహేను సంక్రాంతి పదహారు కను అయితే వచ్చింది సో నేను మన ఛానల్లో ఏదైతే పద్నాలుగో తారీఖు సంక్రాంతి అని అప్లోడ్ చేసినా అది మీరు భోగి రోజు వేసేటప్పుడు చూసుకోండి అలాగే పదిహేను సంక్రాంతి అని చెప్పి ఆల్రెడీ కరెక్ట్ డేట్ ప్రకారంగా అయితే నేను వదిలాను ఆ రోజు అది చూసుకోండి సో పదహారో తారీఖుది త్వరలోనే అయితే వదులుతాను సో ఆ వీడియో కావాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకొని ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి అండి మీరు వచ్చేసరికి ఆ వీడియో కావాలనుకున్న వాళ్ళు సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకు వచ్చేసరికి పునర్వసు సాయంకాలం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాక అనేది కోడి మీద బిజినెస్ వస్తుంది పసింగల కాక అనేది పింగళ మీద బిజినెస్ కోడ అనేది శుద్ధ కాగి మీద బిజినెస్ ఆగిస్తుంది నెమలనేది డాగ మీద బిజినెస్ ఆగిస్తుంది పిచ్చుకమనే గోడొచ్చేసరికిందంటే నల్లబూరగలిగిన ఎర్రకోళ్ళ మీద అయితే బిజినెస్ చేస్తుంది సో ఇవన్నీ మనకి పునర్వర్షంలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం మనకి సాయంకాలం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ అండి ఈ పునర్వసం అనేది అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్కి అయితే వస్తుంది సో అది పట్టించుకోమాకండి సో మనం ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సాయంకాలం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం పుష్షమి అనేది నడుస్తూ ఉండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాగ అనేది కోడి పెంగళ మీద బిజినెస్ వేస్తుంది పసింగళ కాగ అనేది నలుగురు మించిన కాగి మీద బిజినెస్ చేస్తుంది పెంగళ అనేది నెమలి డాగ మీద బిజినెస్ వేస్తుంది నెమలి డాగ కాగి మీద బిజినెస్ వేస్తాయి అలాగే కోడి అనేది నెమల మీద బిజినెస్ వేస్తుంది సో ఇవన్నీ మనకి పుష్మిలో గెలిచేవి ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో ఫస్ట్ మీరు వచ్చేసరికి టైమింగ్ చూసుకోండి ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుంది ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని దెబ్బలట్ అనేది వేసుకోండి అండి సో గుర్తుపెట్టుకోండి అయితే మొత్తం మనకి రెండు నక్షత్రాలు ఒకటి వచ్చేసరికి పునర్వసు అది సాయంకాలం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం పుష్పమి అనేది నడుస్తూ ఉంటుందండి మనకు వచ్చేసరికి ఈరోజైతే అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవామింగ్ టాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఇది మనకు వచ్చేసరికి తొలి జామ్ అండి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడిగా ఆగినాక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఈ జామ్లో కోడికాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల మైల నల్లకోడి కక్కిరాయి నల్లకట్టు రసంగి కోడి కాకి ఇవన్నీ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే గనక కాకి కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగల ఎర్ర కక్కిరాయి ఎర్ర మైల ఇవనేవి ఈజాలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి నెమలి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమలి సేదువ ఎర్ర నెమలి ఎర్ర ఎర్ర నెమలి కక్కిరాయి ఎర్ర ఎర్ర అబ్బ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి కాకి కోడి కోడి మైల నల్ల కక్కరాయి నల్ల నెమ్మలి కోడిపూల కోడి కాకిడాక నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కాకి బెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి గౌడు నెమలి నల్ల నల్లగట్టు రసంగి నల్లబొట్ల సేతువ నల్ల మైల కాకి పెట్టమారు నల్ల కక్కరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ ఎర్ర కక్కరాయి ఎర్ర మైలా ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పింగల ఎర్రఅ్రాసు గేరువా ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్ల కక్కెరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల పరల తెల్లబొట్టులో తెల్ల బొంగల పచ్చగాకి ఇవన్నీ ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి పరల గట్టిగాకి డాగ బెంగళ నల్ల నెమలి శుద్ధ డాగ నల్ల అబ్రాసు గట్టిగాకి నెమలి ఇవి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి నాలుగో జాము ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు ఇది ఆకరదండి మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి దాకా అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి డాగపింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగపింగల ఎర్రబొట్ల సేతువ ఎర్ర కక్కరాయి ఎర్రమైల ఎరుపును మించిన పర్ల ఎర్రకోడి పచ్చగాకి గోడి కోడిగేరువ ఎర్రపొల ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక చూపులకి కోడి కాకి నల్లమైల నెమలి పచ్చకాకి కాకినామలి నల్ల కక్కరాయి నల్లబొట్ల సేతువ నల్ల నల్లబొర పచ్చగాకి నల్లబొంగల అబ్రాసు ఇవనేవి ఇజాలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పందాల్లో ఇది ఆరోజాము రాత్రిపూట లెక్క అయితే మొదటి పందాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి గౌడు కాకినామలు కనుక వాడుకుంటే ఈ జాములో చూపులు అనేవి బాగా ముసుకు అనేది బాగుండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక సొద్ద కాకి నల్ల కక్కెరాయి నల్ల కాకి నెమలి కాకిచూపు పెంగలా కాకిచూపు నెమల మైల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లబూర డాగ శుద్ధ డాగ రసంగి డాగ కోడి రసంగి ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఆరోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చ చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ కాకి నెమలి పసింగల కాకి ఎర్ర అబ్రాసు తొమ్మిది వన్నె కాకి నెమలి అబ్రాసు కాకి డాగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి రసంగి కాకి పింగల నల్లబొట్ల చేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ జాబ్ పోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక పింగళ నెమలి పింగళ కాకి గల కాకి గౌడు నెమలి కాకి నెమలి సేతువ గట్టి కాకి నల్లగట్టు అబ్రాసు నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి ఎర్ర మైల కోడి మైల శుద్ద శుద్ధ డాగ మిరప్పన్నుగ కోడి అనేవి ఇవనేవి జాన్లో ట్యూబ్లు అనేవి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిద్ది అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చిద్దండి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంటేషన్లో కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు సో ఫ్రెండ్స్ ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేపించండి సో ఫ్రెండ్స్ మరి మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియో అయితే అయితే కలుసుకుందాం వీడియోని మాత్రం లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి